Hi, welcome or welcome back. Voice మారింది అనుకుంటున్నారా? మారుతుంది. ఎందుకంటే ఎప్పుడు మనీ మాట్లాడితే ఈరోజు మోని మాట్లాడుతుంది. If you guys don't know who I am, hi, నా పేరు మోనికా. నేను మమ్మీ ఛానల్లో అన్ఎక్స్పెక్టెడ్గా అప్పుడప్పుడు కేమియో చేస్తూ ఉంటాను. ఒకవేళ మీరు కనుక మా మమ్మీ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అన్ని వీడియోస్ చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియో యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే, ఎంతైతే అంత నేచర్తో టైం స్పెండ్ చేయండి, ప్రకృతిని ఆస్వాదించండి. అలాగే మనకి ఆస్వాదించడానికి అది ఎంతైతే మనకి హెల్ప్ చేస్తుందో కొంచెం గ్రాటిట్యూడ్ ఉండాలి. అండ్ అలాగే దాన్ని అయితే అసలు హార్మ్ చేయొద్దు అని మా అమ్మ మాకు చెప్తూ ఉంటారనమాట. సో ఎవరికైనా నార్మల్గా ఎస్థెటిక్గా ఉంటే ఆ వ్యూస్కి కదా పడిపోతారు. కానీ మా మమ్మీ ఎక్కడైనా ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నారు లేదా ప్రకృతికి మంచిగా చేస్తున్నారు అంటే అలాంటి వాటికి వెంటనే ఇంప్రెస్ అయిపోతారు. తీయడం అసలు సరిగ్గా రాకపోయినా కూడా ఏదో అలా ట్రై చేశారు. అంత ఇష్టం అనమాట మా మమ్మీకి నేచర్. ఇప్పుడు నేను మీకు సింపుల్గా ఒక నాస్టాలజియా ఫీల్ తెప్పించేస్తాను. ఎలా అంటే, మనం ఎంత సిటీస్లో ఉంటున్నా కూడా మీకు ఇష్టమైన ప్లేస్ ఏంటి అంటే అస్సలు ఆలోచించకుండా ఏదో ఒక పల్లెటూరు లేదా మీరు ఉంటున్న ఊరు, మీరు చిన్నప్పటి నుంచి పెరిగిన ఊరే మీకు గుర్తొస్తుంది. అండ్ మీకు మీ ఊరు గుర్తు రాగానే అక్కడ దొరికే మంచి ఫుడ్, అలాగే ఫ్రెష్ ఎయిర్, ట్రీస్ ఇవే కదా గుర్తొస్తాయి. ఎక్కువ పల్లెటూరులన్నీ ఇలాగే కదా ఉంటాయి. సిటీస్లో వాటిలో గ్రోత్ ఉంటుందని చెప్పి అందరూ మైగ్రేట్ అవుతాం, and that's completely normal. కానీ మన హార్ట్ అండ్ మన కంఫర్ట్ మాత్రం మన ఊరే కదా. అమ్మకి అలా ఫ్రెష్గా తెంపి అలా అప్పటికప్పుడే వండుకుంటే చాలా ఇష్టం. అండ్ అలాగే ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ప్రిజర్వ్ చేసి తినే వాటికన్నా. సో ఇక్కడ గోంగూర అయితే కనిపించింది. So she couldn't stop from buying, అది కొనేశారు. అండ్ మధ్యాహ్నం తినడం కూడా అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఏదైనా న్యాచురల్గా ఉంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కదా, నేచర్ అంత బ్యూటిఫుల్గా. అండ్ ఇంకా అక్కడి నుంచి అయితే రిటర్న్ అయిపోయారు. And that's all about it. See you, bye.